Hindu శాస్త్రాల్లో, పురాణాల్లో రుద్రాక్షకు చాలా ప్రాధాన్యం ఇవ్వబడింది. ఇది పరమశివుని స్వరూపమని నమ్మకం. రుద్రుని అక్షువుల నుంచి జారిపడిన నీటి బిందువులు వృక్షాలయ్యాయట. ఆ వృక్షాల నుంచి కాసిన కాయలనే రుద్రాక్షలని చెబుతారు. అందుకే రుద్రాక్షకు చాలా శక్తి ఉంటుందట. అంతేకాకుండా ఔషధ గుణాలను సైతం కలిగి ఉంటుందట. పూర్వం ఋషులు కూడా రుద్రాక్షతో తమ శరీర శోభన వృద్ధి చేసుకున్నారు. ఇవి ఇప్పుడే కాదు, పురాణ కాలం నుంచి ఉపయోగంలో ఉన్నాయి. అప్పట్లో ఋషులు, మునులు, దేవతలు, రాక్షసులు అందరూ వీటిని ధరించేవారట. రుద్రాక్షను ధరించిన వ్యక్తి సాక్షాత్తు రుద్రునికి సమానమని పురాణాల్లో కూడా చెప్పబడింది. రుద్రాక్షను ధరించడం వీలు కాని వారు, నియమ నిబంధనలను పాటించని వారు ఇంట్లోని పూజా గదిలో రుద్రాక్షను ఉంచి పూజ చేసుకుంటూ ఉంటారు. రుద్రాక్షను ధరించిన వ్యక్తి సకల పాపాల నుంచి విముక్తి పొందుతాడట. అయితే వీటిని ఎలా పడితే అలా ధరించకూడదు. వీటిని ధరించేందుకు ఒక ధార్మిక విధానం ఉంది. దాని ప్రకారం రుద్రాక్షను ధరిస్తే ఫలితం మరింత బాగుంటుందని నమ్మకం. Rudraksha ధరించిన వారికి అకాల మృత్యు బాధ ఉండదట. సంపూర్ణ ఆయుష్తో ఉంటారని నమ్మకం. Rudraksha కేవలం ధార్మికంగానే కాకుండా ఆయుర్వేద పరంగానూ ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో వ్యాధులను నయం చేయడానికి రుద్రాక్షను వినియోగిస్తారు.